Welcome to Voice of Telangana అండి. మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నారు వీళ్ళు.
మేడం, నా పేరు మురళీకృష్ణ. మేము తెలంగాణ వంశరాజ్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేడం. బీసీ ప్రధానంగా బీసీ ఏ గ్రూప్లో ఉన్న చాలా కులాల పేర్లు తిట్లు పదాలుగా కొనసాగుతూ చాలా కాలం నుంచి సొసైటీలో ఆ పేర్లతో దూషిస్తుంటే ఆ కులాల బాధితులందరూ తమ కులాల పేర్లు చెప్పుకోలేక బయట పడలేక సతమతం అవుతున్న సందర్భాలు చాలా కోకోగలరు. మరి చదువుల విద్యాలయాలలో కానీ కాలేజీలలో, స్కూళ్ళల్లో, ఎక్కడ పోయినా ఉద్యోగ స్థలాలలో వాళ్ళ కులాల పేర్లు చెప్పుకోవడానికి సిగ్గుపడి కులాల పేర్లు దాచుకొని జీవించే దుర దుర్భరమైన పరిస్థితి ఏర్పడ్డది మేడం. మరి
కులాల పేరు ఎప్పుడు దాచుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఏ కులం ఉందో అది న్యాయంగా ధర్మంగా చెప్పుకోవడం గొప్ప గ- గర్వకారణం.
అదే మేడం, అంటే మాది తిట్టు పదం కావడం మూలంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పుడున్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా పాత పేరు నుంచి వంశరాజుగా మార్చుకోవడం జరిగింది మేడం. మరి వంశరాజుగా మార్చుకున్నప్పటికి కూడా ముప్పై ఏళ్ళ నుండి అది మళ్ళీ పాత పేరు బ్రాకెట్లో పెట్టడంతో మా విద్యార్థులకు, తోటి కుల కులలకు కులము బాధితులందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని పలుమార్లు గత గత గవర్నమెంట్లో కూడా బీసీ కమిషన్ వారు రెండు సార్లు సీఎం పేషీకి నివేదిక అందించినప్పటికీ కూడా అక్కడ నివే సీఎం పేషీలో పెండింగ్ పడడంతోనే మా సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది మేడం.
పిల్లలకి
మళ్ళీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో తీసుకున్నటువంటి ఈ కొత్త కమిషన్ వల్ల ఏంటంటే నిరంజన్ గారి చైర్మన్గా వారి ఆధ్వర్యంలో ఉన్న ముగ్గురు సభ్యులు కూడా చాలా ఓపికతోని పది జిల్లాలను ఈ రోజు వరకు విజయవంతంగా కంప్లీట్ చేసుకొని ప్రతి కుల సమస్యల మీద రూట్ కాజ్ లెవెల్లో క్షే క్షేత్రస్థాయిలో అన్నీ తెలుసుకొని మరి మా వివరాలు కూడా అన్ని జిల్లాల్లో మా ప్రజెన్స్ ఎక్కడెక్కడ ఉందో అన్ని జిల్లాల్లో అన్ని సంఘాలు అక్కడ స్థానికంగా ఉన్న జిల్లాల ప్రతినిధులు అందరూ వచ్చి సార్ నోటీస్కి తీసుకురావడం జరిగింది.
అంటే మీరు ఇప్పుడు కేటగిరీలో మీరు ఏ క్యా- ఏ కేటగిరీలో ఉన్నారు?
ఏ గ్రూప్ అమ్మ, ఏ బీసీఏ గ్రూప్లో సీరియల్ నెంబర్ ఎయిటీన్ వంశరాజ్ వంశరాజులో గత.
ఏ బీసీఏలో ఉన్నారా? వంశరాజులో
అందుకే దీన్ని ఏంటంటే దీంట్లో ప్రధానంగా ఉన్నటువంటి ముప్పై ఆరు కులాలను ఎంబీసీలను వాళ్ళను డిఎన్టీ బోర్డుగా సపరేట్ చేసి మా రిజర్వేషన్ మాకు చెందాల్సిన రిజర్వేషన్ వాటా మాకు ఇవ్వాలని మేము బలంగా కోరినాం మేడం. మరి దానికి చైర్మన్ గారు మిగతా సభ్యులందరూ కూడా మా సానుకూలంగా స్పందించి మరి వెంటనే ఈ డేటా అంతా తీసుకొని క్రోడీకరించి అన్ని జిల్లాల నుంచి వచ్చిన డిమాండ్ను మరి గవర్నమెంట్కు ఒక నివేదిక రాసి మా పాత పేరును పూర్తిగా రికార్డుల నుంచి తొలగించడమే కాకుండా తెలంగాణలో ఆ పదాన్ని పూర్తిగా నిషేధిస్తూ ఆ పదం అని కూడా మొన్న మూడు రోజుల క్రితము చైర్మన్ గారు పత్రికా ముఖం కూడా జరిగింది.
చెప్పడం జరిగింది.
మరి దానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం కమిటీకి.
అంటే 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 ఇన్ని ఇప్పుడు మొన్నటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు మీరు అడగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎందుకు నివేదన పెట్టుకున్నారు?
అంటే కాంగ్రెస్ అట్లా కాదు మేడం, మా ప్రమాణ స్వీకారం రెండు ఏళ్ల క్రితం కూడా గత కమిషన్ చైర్మన్తో సహా సభ్యులందరూ మా కార్యక్రమానికి హాజరైనరు. రెండు సార్లు సీఎం సీఎం గారికి నివే కార్యాలయానికి నివేదిక పంపించారు మేడం, మా వాదన బలపరుస్తూ మా స్థితిని కనుక్కొని. కానీ అక్కడ సీఎం గారి నోటీసులోకి వచ్చేసరికి సీఎం గారి దగ్గరికి తీసు ప్రత్యక్షంగా తీసుకుపోయే నాదుడే లేడు మేడం. పోయినసారి ఒక ఎమ్మెల్యే కానీ మంత్రుల దగ్గర ఎన్నోసార్లు మొడబెట్టుకున్నా మాజీ మంత్రి మల్లారెడ్డి గారు, సబితా సబితా ఇంద్రారెడ్డి గారు, ఇట్లాంటి మంత్రులంతా కూడా మాట్లాడితే మేము తీసుకెళ్తాము, చూస్తాము, సార్తో మాట్లాడతాం మాట్లాడతాం అన్నారు. మమ్మల్ని కల్పించలేదు. మా ఆవేదనను వారి దృష్టికి తీసుకెళ్ళడం నేరుగా జరగలేదు మేడం.
తీసుకెళ్ళడం ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుందని నమ్మకం
నమ్మకం ఏంటంటే ప్రతి జిల్లాల ప్రతి జిల్లాలో మా సమస్యలు విన్నారు కనుక మరి నిరంజన్ సార్ గారు కూడా, చైర్మన్ గారు, మిగతా సభ్యులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి మా సభ్యులు ప్ర ఇచ్చినటువంటి డిమాండ్లను అన్ని క్రోడీకరించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి నివేదిక పంపిస్తామన్నారు.
కమిషన్.
నివేదిక పంపించడమే కాకుండా మా సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని చెప్పారు మేడం. దానికోసమే వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా పరంగా మీ పరంగా తెలియజేస్తున్నాం మేడం.
ఓకేనండి. చూసారు కదండి, వాళ్ళ కులానికి ఒక నేము, ఒక పలుకుబడి కావాలని వాళ్ళ ఆవేదనతో వ్యక్తం చేసుకుంటున్నారు. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఎంతవరకు న్యాయం జరుగుతుందో చూద్దామండి.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత జిల్లాల వారీగా వెళ్ళి రూట్ కాజ్ లెవెల్లో తెలుసుకొని మా మా సమస్యలన్నీ బేస్ ప్రతి జిల్లాలో ఉన్న పరిస్థితులు, స్థితిగతులు అన్నీ తెలుసుకున్నందుకు మరి దీని మీద సానుకూలంగా స్పందించి మీరు మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ గురించి కూడా మేము జీవితాంతం కృతజ్ఞత ఉంటాం సార్. మా ఆర్డర్స్ కూడా తొందరగా ఇష్యూ చేసే విధంగా చూడాలని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ మరి మా చైర్మన్తో పాటు సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము
Thank you. Next next కాదు, ఒక టెన్ మినిట్స్ బ్రేక్. ఓకే, వంశరాజ్ గారు వెళ్ళండి. Thank you. లబ్ధులు పొందు పొందుతున్నారు. సంఖ్య చిన్నగా ఉన్న వారిని, ఆర్థికంగా చితకబడి ఉన్న వారము మాకు ఎటువంటి అవకాశాలు రాకుండా పోతున్నాయి. కాబట్టి వర్గీకరణ చేసి మాకు కూడా పునర్వర్గీకరణ చేసి మాకు కూడా కొన్ని లాభాలు చేకూర్చే విధంగా ప్రయత్నాలు చేయాలని వారి కోరడం జరిగింది. మైనార్టీ సోదరుల తరపు నుంచి సయ్యద్, పఠాన్, ఖాన్, మిర్జాలను బీసీలలో కలపాలని, బీసీఈలో కలపాలనేసి ఆ రిప్రజెంటేషన్ కూడా రావడం జరిగింది.
బీసీ హాస్టల్లో వాటి భవన యజమానులకు చాలా కాలంగా కిరాయిలు చెల్లించడం లేదు. నిన్ననే మేము మహబూబ్ నగర్లో ఒక మహిళా గర్ల్స్ హాస్టల్కి వెళ్తే రెండు సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళకనేది కిరాయా చెల్లించలేదు. దాంతో వర్షం కురుస్తున్నా కానీ ఆ ఇంటి యజమాని రిపేర్స్ చేయడానికి అనేది ముందడుగు వేయటం లేదన్న మాట కూడా వారు చెప్పడం జరిగింది. బీసీలకు ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ కావాలనే మాట కూడా ఒకటి చెప్పడం జరిగింది. బీసీలు కూడా భయన బలహీన వర్గాలే కాబట్టి వీరిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ నుంచి మినహాయించాలనే మాట కూడా ఒకటి రావడం జరిగింది. నేను గతంలోనే ఈ ఇష్యూ మీకు చెప్పాను. బీసీ అట్రాసిటీస్ యాక్ట్ బీసీల మీద ఎక్కడనైనా అయెండెడ్నెస్ జరిగితే అట్రాసిటీస్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకునే విధంగా ఒక యాక్ట్ రావాలన్న మాట కోరడం జరిగింది. క్రిమి లేయర్ను తొలగించాలన్న మాట ఒకటి చెప్పడం జరిగింది. ఈడి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను సమీక్షించాలన్న మాట చెప్పడం జరిగింది. సమాజంలో కొద్ది పర్సెంట్లో ఉండి కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ వాళ్లకు ఇవ్వటం వలన బీసీ విద్యార్థులు ఎంతగానో నష్టపోతున్నారన్న మాట ఉదాహరణలతో సహా చెప్పడం జరిగింది. ఈ విషయమై మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తామన్న మాట చెప్తున్నాం. వాల్మీకి బోయలను చెల్లప్ప కమిషన్ సిఫార్సుల ప్రకారం ఎస్టీలో చేర్చాలన్న మాట చెప్పడం జరిగింది. ఈ విషయమై మేము కూడా ప్రభుత్వానికి వాల్మీకి బోయలకు న్యాయం జరిగే విధంగా చేయాలనే విషయంలో మేము ప్రభుత్వానికి సూచించడం జరుగుతుంది. అదేవిధంగా పూసల వారిని ఎంబీసీ లేదా డిఎన్టీ లిస్టులో చేర్చాలన్న మాట చెప్పడం జరిగింది. ఎస్సీలతో సమానంగా బీసీలకు కూడా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ను కల్పించాలన్న మాట కూడా ఒకటి ప్రధానంగా చెప్పడం జరిగిందన్న విషయాన్ని మీకు మనం చేస్తూ ఉన్నాను. రజకుల రిప్రజెంటేషన్స్ ఎక్కువ వచ్చినది, ఒడ్డెరల రిప్రజెంటేషన్స్ ఎక్కువ వచ్చినవి, పూసల కమ్యూనిటీ వాళ్ళు కూడా రిప్రజెంటేషన్స్ అట్లనే వచ్చింది. లాస్ట్ బట్ వన్ ఒక రిప్రజెంటేషన్ ఇది కూడా వచ్చింది. మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలనేది ఆందోళనలో ఉన్నారు. మేము కూడా మార్కేసిండ్రు మా ఇంటికి కూడా. సో మా ప మేము బీసీలము, మా పరిస్థితి ఏంటి అన్నమాట అది కూడా రావటం జరిగింది ఇక్కడ. సో బీసీలకు సంబంధించిన ప్రతి అంశం మీద వారికి ఎటువంటి కష్టం కలిగినా కానీ బీసీ కమిషన్ అనేది వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకుంటుంది, వారికి న్యాయం చేసే విధంగా ప్రయత్నిస్తుంది. సో ఆల్రెడీ ఆల్రెడీ ప్రభుత్వం అనేది ఒక హామీ ఇవ్వటం జరిగింది. ఎగ్జిస్టింగ్ కన్స్ట్రక్షన్స్ అనేది మేము టచ్ చేయకుండా మూసీ అభివృద్ధి ప్రణాళికలను రూపొందిస్తామనే మాట ప్రభుత్వం, నేను పేపర్లో చూసినంత వరకు, నేను విన్నంత మేరకు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. తర్వాత ఎక్కడైనా తీసుకుంటే వారి వారికి అది పరిహారం అనేది తప్పకుండా ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తామని కూడా మాట కూడా చెప్పింది. కాబట్టి ప్రజలు అనేది ఆందోళన పడకుండా ఉండాలి. ఏ విషయం ఉన్నా కానీ బీసీలకు సంబంధించినటువంటి విషయం అయితే తప్పకుండా బీసీ కమిషన్ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తుందన్నమాట మనం చేస్తాం. Thank you very much.
హైదరాబాద్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఉదయం నుంచి అక్కడ కలెక్టర్ కమిషన్ వాళ్ళు వేయడం జరిగింది. బీసీ కులాలు అన్ని కులాలు అక్కడికి రావడం జరిగిందండి. కొన్ని చెప్పుకోలేని కులాలు వాళ్ళు ఉన్నారు. కమ్మరి కులం, పూసల కులం, గంగపుత్ర ఇలాంటి కులాలు వాళ్ళకి ఇక్కడ జరుగుతున్న అన్యాయం వేదిక నివేదిక ఇవ్వడం ఆ నివేదన ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఉదయం నుంచి వాళ్ళు ఆవేదన పడుతూ ఉన్నారు. కొన్ని కులాలు అయితే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కులాల్లో పిల్లలతోటి విద్యార్థులు అవమానించడం జరుగుతుంది. ఆ కులాల్లో ఒక కులాలు కూడా మార్చమని, దానికి ఒక పేరు ప్రతిష్టాపన తీసుకురామని ఇవాళ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అడగడం జరిగింది. ఈ మనం ఇప్పటి వరకు వాళ్ళకి న్యాయం జరుగుతుందో లేదో మనకి తెలియదు. మన ఛానల్ వల్ల, Voice Of Telangana వల్ల మనకి వాళ్ళకి వీలంత వరకు ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ నివాదాన్ని ప్రజల్లోకి దూసుకెళ్లాల్సిన అవసరం ఉందని మేము ట్రై చేస్తున్నామండి. నమస్కారం, బాయ్.